అమ్మ బయట తిరుగు.
రాంబాబు తిరుగు.
రాంబాబు.
వచ్చేసాను అయ్యా.
ట్యాపులు కూడా మొత్తం పోయి లాక్స్ అసలు లేవన్న. లాక్స్
అద్దాలు కూడా పనిచేయవు.
ఇక్కడ ఇక్కడ లేవు, అసలు ఏం లేవు, మొత్తం.
కిరణ్ గారు పిలుస్తున్నారు.
మేడం తులసి వెళ్ళండి మేడం.
Sir sir.
అటు sir, thank you. Next date.
5 రూపాయలకే quality of food, hygienic food ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, మున్సిపల్ ఏరియాలో 203 అన్నా క్యాంటీన్స్ని శాంక్షన్ చేయటం, అందులో 183 యాక్చువల్గా ఫుల్ వర్కింగ్ చేస్తూ రోజు 2,25,000 మంది భోంచేసేవాళ్ళు. కేవలం 5 రూపాయలకి క్వాలిటీ ఆఫ్ ఫుడ్. అది కూడా ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ఒకటే చెప్పారు, పేదవాడు భోంచేసే యొక్క ఎన్విరాన్మెంట్, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలి, హైజీనిక్గా ఉండాలి. అలాంటి యొక్క ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయమంటే ఆ రోజు ఇలాంటివి క్రియేట్ చేసాం. ఇవి చేయటానికి అనేక రాష్ట్రాల్లో ఉన్న క్యాంటీన్లు చూసి వచ్చాం. నేను అధికారులు చెన్నై పోయి అమ్మ క్యాంటీన్స్ని చూసి వచ్చాం, కర్ణాటక పోయి ఇందిరా క్యాంటీన్స్ చూసాం, మహారాష్ట్ర, ఇట్లా అనేక రాష్ట్రాలు చూసి వాటన్నిటికంటే బెటర్గా ఉండే చేయాలని, డిజైన్ కూడా యూనిఫామ్గా అన్ని దగ్గర ఒకటే ఉండాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వాళ్ళు పేదవాడు తింటున్నా చక్కగా ఎన్విరాన్మెంట్ ఉండాలంటే చక్కగా గ్రానైట్ టేబుల్స్ వేసి, గ్రానైటు వాల్స్ అన్ని చక్కగా పుట్టి పెట్టి చేస్తే వాటన్నిటి క్లోజ్ చేశారు. పేదవాడు ఏం పాపం చేశాడండి? మా మీద కోపం ఉండొచ్చు తెలుగుదేశం వాళ్ళ మీద. పేదవాడు ఏం చేశాడు? ఇవ్వాలంటే నువ్వు రూపాయికి ఇంకా, కానీ సైకో వ్యక్తి, అది సైకో సైకాలజీ అన్నీ క్లోజ్ చేశారు. అయితే ఎలక్షన్స్ ముందు మళ్ళా మా యొక్క పార్టీ అధినేత ఈరోజు ముఖ్యమంత్రి చెప్పారు, ఇమ్మీడియట్గా రాగానే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తామని. 5 సంతకాల్లో దాన్ని ఒకటి చేశారు, మన క్యాబినెట్లో అప్రూవ్ చేశారు. ఆగస్టు 15కి స్టార్ట్ చేయమని ఆదేశించారు. దాని మీద రాష్ట్రంలో అన్ని అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేసేటట్టుగా వాటికి టెండర్స్ని పిలవమని వాళ్ళకి ఫండ్స్ కూడా రిలీజ్ చేశాం. అందరూ యాక్చువల్గా వాటి వర్క్స్ని అంటే వాటిని అన్నింటినీ యాక్చువల్గా మార్చేశారు. కొన్ని దగ్గర అయితే గోడౌన్స్ చేశారు, కొన్ని దగ్గరలో అయితే మున్సిపాలిటీ శానిటరీ మెటీరియల్ పెట్టుకున్నారు, కొన్ని దగ్గరలో సెక్రటరియట్లు పెట్టుకున్న సచివాలయాలు. సరే, ఏదేమైనప్పటికీ అన్నీ ఖాళీ చేయించి ఇప్పుడు యాక్చువల్గా మున్సిపల్ కమిషన్స్ వర్క్ స్టార్ట్ చేశారు. నేను ఈరోజు ఒంగోలులో ఉన్న అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా ఇప్పటికే 3 విజిట్ చేశాను. అధికారులు యాక్చువల్ కమిషనర్ కావచ్చు, డిఈ కావచ్చు, 25వ తేదీ కంప్లీట్ చేస్తామన్నారు వర్క్. 25వ తేదీకి పెయింటింగ్ వర్క్ కానీ లేదా కొన్ని టైల్స్ అవన్నీ పోయి ఉన్నాయి. అదేవిధంగా వాటన్నిటి కూడా వాటర్ కనెక్షన్ కావాలన్నారు. ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్ని క్లీన్ చేసి ఆ యొక్క కొన్ని ట్యాప్స్ ఏదైతే చేతులు కడుక్కుంటారో అవన్నీ తీసేశారు, పీకేశారు. అవన్నీ కూడా 25వ తేదీ కంటే మరొక 1 వీక్లో కంప్లీట్ చేస్తామన్నారు. నేను 25 కానీ 26 కానీ మళ్ళీ వస్తానని చెప్పాను. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్స్ రేపు ఆగస్టు 15కి కనీసం ఒక 100 అంటే 100 కంటే ఎక్కువ అయ్యేటట్టుగా యాక్చువల్గా చేస్తున్నాం. కొన్నిట్లయితే ఎక్కువ రిపేర్లు ఉన్నాయి. ఆ మున్సిపల్ కమిషన్స్ కొద్దిగా టైం కావాలన్నారు, వాళ్ళకి టైం ఇచ్చాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగస్టు 15వ తేదీ కనీసం ఒక 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించి కేవలం 5 రూపాయలు. కొందరు అడిగారు, సార్ రేటు పెంచుతారంటే అదంటని. ఏమీ రేటు పెంచం, సీఎం గారు చాలా క్లియర్గా ఇచ్చారు. 5 రూపాయలకే క్వాలిటీ ఆఫ్ ఇవ్వటం జరుగుతుంది. ఫుడ్ కూడా పోయినసారి అక్షయ పాత్ర వాళ్ళు చేశారు. ఈ అక్షయ పాత్ర అనేది చారిటబుల్ ట్రస్ట్, వాళ్ళు లాభం కోసం చేయరు, లాభాల కోసం చేయరు. అటువంటి వాళ్ళకి ఇచ్చాం. ఈసారి కూడా టెండర్ పిలిచాం. అటువంటి వాళ్ళకి ఇవ్వాలని యాక్చువల్గా టెండర్ పిలిచాం. ఖచ్చితంగా అటువంటి వాళ్ళకే ఇచ్చి టెండర్లు అదే క్వాలిటీ తగ్గకుండా పేదలు నిరుపేదలకు ఇవ్వటం జరుగుతుంది. తర్వాత రాష్ట్రంలో ఈరోజు వర్షాలు వస్తున్నాయి, వర్షాలు మొదలైనాయి. ప్రతి వర్షాలకి డెంగ్యూ లాంటి అనేకమైన రోగాలు, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, ఆ రోగాలు వస్తాయి. పిడుగురాళ్ళలో మనం చూస్తే డయేరియా కేసులు రావటం, వాటి మీద నేను 2 సార్లు పోయాను యాక్చువల్గా. అక్కడ వాటర్ శాంపిల్స్ చెక్ చేస్తే నైట్రేట్ చాలా, అన్ని బోర్లలో నైట్రేట్ ఉండింది. ఆ బోర్లన్నీ క్లోజ్ చేసాం. తర్వాత బ్యాక్టీరియా యాక్చువల్గా బోర్లలో ఉండింది, అవన్నీ క్లోజ్ చేసాం. క్లోజ్ చేసి ఇప్పుడు యాక్చువల్గా ఆ మున్సిపాలిటీలో ఆల్మోస్ట్ జీరో అయిపోయినాయి డయేరియా కేసులు.
తర్వాత మళ్ళీ వాటిలో చెక్ చేసి ఆ యొక్క బ్యాక్టీరియా అవన్నీ లేకుండా ఉంటేనే ఓపెన్ చేయమని ఆదేశించాను. నేను అందరికీ చెప్పేది ఏంటంటే ఆల్ మున్సిపల్ కమిషనర్స్ అందరికీ వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ పెట్టాను. 123 మున్సిపాలిటీస్లో సిల్ట్ 100% తీయండి. మైనర్ కెనాల్స్లైనా మేజర్లైనా సిల్ట్ ఫస్ట్ సిల్ట్ తీస్తే ఫస్ట్ వాటర్ అంతా ఫ్లో అవుతుంది, వాటర్ రివర్స్ రావు. వాటర్ రివర్స్ రానప్పుడు డ్రింకింగ్ వాటర్ పైప్లలోకి వాటర్ పోదని చెప్పాం. దాని మీద కొన్ని మున్సిపాలిటీలు అయితే 50% చేశారు, కొన్ని మున్సిపాలిటీలో 75% చేశారు, కొన్ని 10% చేశారు. వాళ్ళందరికీ డెడ్ లైన్ ఇచ్చాం. మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మున్సిపాలిటీ 106 ఉన్నాయి. ఈ 106లో ఫండ్ ఇబ్బంది అంటే ఇవాళ 50 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేశాం. ఒక 50 కోట్ల రూపాయలు 106 మున్సిపాలిటీస్ రిలీజ్ చేశాం కేవలం సిల్ట్ తీయటానికి. సిల్ట్ కూడా తీలే గత ప్రభుత్వం ఎక్కడికక్కడ నిలిచిపోయి ఉంది. చిన్న చిన్న కాలువల్లో కావచ్చు, పెద్ద డ్రైన్స్లో కావచ్చు సిల్ట్ చెంది దానికంతా ఒక డెడ్ లైన్ ఇచ్చాం, 30 రోజుల్లో కంప్లీట్ చేయమని. దాన్ని కూడా అధికారులు చేస్తున్నారు. ఈ విధంగా గత ప్రభుత్వం అన్నీ అస్తవ్యస్తం. జనరల్ ఫండ్ 1900 కోట్లు ఆడేశారు, అంతా ఇంత కాదు. ఈ కాలువలు తీయటానికి డ్రింకింగ్ వాటర్ కోసంగా 57 మున్సిపాలిటీస్ని పర్ఫెక్ట్ చేయటం కోసం ఆ రోజు 2019 ఫిబ్రవరిలో 5,350 కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి లోన్ శాంక్షన్ చేస్తే దాంట్లో 240 కోట్లు కూడా వాళ్ళ, ఎందుకంటే గవర్నమెంట్ షేర్ పెట్టాలి, పెట్టక వాడు వదిలేశారు. మన జూన్కి అది అయిపోయిన టైం, దాన్ని ఎక్స్టెండ్ చేయమని సెంట్రల్ గవర్నమెంట్ అడిగి వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఈ విధంగా అన్ని అస్తవ్యస్తలు చేశారు. ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేయడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫైనాన్షియల్ అంటే ఖజానా ఖాళీ చేశారు. స్ట్రీమ్లైన్ చేయడానికి ప్రయత్నిస్తున్నా దాంట్లో స్టెప్ 1గా ఫస్ట్ ఇవాళ ఒక 50 కోట్లు రిలీజ్ చేశాం. అదేవిధంగా మున్సిపాలిటీలో వచ్చే ఏదైతే డ్రైన్ వాటర్ ఉందో ఆ డ్రైన్ వాటర్ అంతా క్లీన్ చేసి ట్రీట్మెంట్ చేసి బయటకు వదలాలి. ఎన్జిటి చాలా స్ట్రిక్ట్గా ఉంది. అందుకని ఆ యొక్క చిన్న చిన్న మున్సిపాలిటీలో ఫస్ట్ ఫేజ్ 1లో డ్రైన్స్లో వాటర్ అంతా వచ్చే వాటర్ అంతా క్లీన్ చేసి బయటకు వదలాలని ట్రీట్మెంట్ చేయాలి. ట్రీట్మెంట్ చేయడానికి సివరేజ్ ప్లాంట్లు పెట్టాలి. పెట్టడానికి ఫస్ట్ ల్యాండ్స్ కావాలి. ల్యాండ్స్ అవైలబిలిటీ లేకుంటే దానికి ఒక 300 కోట్లు కావాలని యాక్చువల్గా కలెక్టర్లు అడగటం జరిగింది. దాన్ని సీఎం గారిని అడిగాం. సీఎం గారు ఆ 300 కోట్లు యాక్చువల్గా మొన్న శాంక్షన్ చేశారు. కలెక్టర్లు అందరికీ ఆదేశం ఇచ్చాం, ఇమ్మీడియట్గా ల్యాండ్స్ ఐడెంటిఫై చేస్తే ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఎస్టాబ్లిష్ చేస్తామని. ఈ విధంగా ఈరోజు మున్సిపాలిటీలో 1 by 1 start చేసాం.
ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి, తర్వాత ఈ యొక్క సిల్ట్ తీయమని, తర్వాత ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ మళ్ళా దాన్ని రివైజ్ చేసుకుంటే ఆ 57 మున్సిపాలిటీస్లో యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా అమృత్ 1 దాన్ని ఏమి చేయలే, పూర్తి చేయలే, కొన్ని వదిలేశారు. అమృత్ 2 అయితే అసలు దాన్ని అట్టే వదిలేశారు. అమృత్ 2 చేసుకుంటే అన్ని మున్సిపాలిటీస్లో చక్కగా డ్రింకింగ్ వాటరు, డ్రైన్ అన్నీ అయ్యాయి. స్టేట్ గవర్నమెంట్ కొంత షేర్ ఇవ్వాలి, ఆ షేర్ ఇవ్వాల, ఫండ్స్ అంతా డైవర్ట్ చేశారు. దానికోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు. అది శాంక్షన్ అయితే అన్ని మున్సిపాలిటీలో ఓవర్ ఏ పీరియడ్ రాబోయే 2-3 సంవత్సరాల్లో డ్రైన్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అన్నీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు మేజర్ ఈ యొక్క ఒంగోలులో మేజర్ డ్రైన్ ఉంది, అది యాక్చువల్గా చూసాము, Pothurajupalem drain.
Potharaju colony, Potharaju colony
దానికి అంతకుముందు 89 crores చేస్తే దాన్ని కూడా వదిలేశారు. అది ఏం చేయాలనేది యాక్చువల్గా ఖజానా ఖాళీ లాంటి ఇప్పుడే శాంక్షన్ చేసిండు. ఖజానా ఖాళీ కాకుండా ఉంటే నేను ఇక్కడే శాంక్షన్ చేసిండు. కాబట్టి దాన్ని కూడా స్టడీ చేసి ఖజానా కొద్దిగా రాగానే దాన్ని ఏం చేయాలో దేంట్లో చేయాలనో అర్బన్ అథారిటీలో కొంత, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కొంత, గవర్నమెంట్ నుంచి ఏదైనా మళ్ళా కొంత చేసి దాన్ని చేసేదానికి సీఎం గారితో మాట్లాడి ఒక డెసిషన్ తొందరలో తీసుకుంటామని ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రజలందరికీ నేను తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారు అయితే రోజు చేస్తున్నాడు నాకు ఫోన్, సార్ ఏం చేసినా చేయకపోయినా మాకు అది చేయండి, మాకు అది చేయండి అని. నేను ఇక్కడికి రాగానే ఫస్ట్ అక్కడికే తీసుకుపోయాడు. అయ్యా నేను అన్నా క్యాంటీన్స్ చూడటానికి వస్తున్నానంటే కాదు కాదు, నువ్వు ఫస్ట్ ఆ డ్రైన్ చూసి నీ మైండ్లో పడితే నువ్వు ఏదో ఒక రోజు చేస్తావని తీసుకుపోయాడు. ఆ విధంగా ఆయన పట్టుదలగా ఉన్నాడు. ఖచ్చితంగా అంత పట్టుదలగా ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని ఫేజ్డ్ మేనల్గా చేయటానికి ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ, ఒంగోలు ప్రజలందరికీ సందర్భంగా నేను తెలియజేస్తాను. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్తో చాలా కొన్నాం యాక్చువల్గా, ఇవన్నీ ఇచ్చాము. ఆ మిషనరీ సిల్ట్ తీసాయి కానీ లేదా అవన్నీ యాక్చువల్గా స్టడీ చేస్తున్నాం.
fogging machines.
ఇంకొక 1 మంత్ పడుతుంది. 1 మంత్లో దాని మీద క్లారిటీ డెసిషన్ తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది, మీకు చెప్తాం.
సార్, నగరం పరిసర ప్రాంతాల్లో కుక్కలు విపరీతంగా ఉన్నాయి. లేడీస్ను, చిన్నపిల్లలు, వాటి మీద ఏదైనా ప్రణాళిక?
ఇవాళ యాక్చువల్గా కుక్కలతో ఒక ఆర్టికల్ పేపర్లో వస్తే కమిషన్తో మాట్లాడాను. యాక్చువల్గా దానికి కూడా ఏం చేయాలనేది ఒక ప్రణాళిక గతంలో చేసాం, అదే ప్రణాళికతో ముందుకు పోవటం జరుగుతుంది. టిడ్కో ఇళ్ళ గురించి అడిగారు.
టిడ్కో ఇల్లు పాడుపడ్డాయి సార్, దానికి కొద్దిగా మాకు.
టిడ్కో ఇళ్ళకి ఎండీని 3 రోజుల క్రితం వేశారు. 3 రోజుల క్రితం ఛార్జ్ తీసుకున్నాడు. ఇవాళ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిచ్చాను, మండే రివ్యూ చేస్తాను. ఎందుకంటే టిడ్కో ఇళ్ళని మేము ఒక పాలసీలో దాన్ని తీసుకొచ్చాం. ఆ పాలసీని వీళ్ళు రకరకాలుగా చేసి దాన్ని డిస్టర్బ్ చేశారు.
అయితే దాని మీద స్టడీ చేయడానికి ఖచ్చితంగా దానికి కూడా 1 మంత్ పడుతుంది. ఎందుకంటే ఫైనాన్షియల్గా బ్యాంకులో వాళ్ళు యాక్చువల్ లోన్లు కట్టమని ప్రెషర్ పెడుతున్నారు ప్రజల్ని. అది ఒక పాలసీతో రావాలి. ఒక 1 మంత్ స్టడీ చేసి సీఎం గారి దగ్గర పెట్టి దాన్ని సీఎం దగ్గర మళ్ళీ పాలసీ తీసుకొని దాన్ని ముందుకు పోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఎవరు చేయని విధంగా ఇతర దేశాల్లో అంటే చైనా, జపాన్, సింగపూర్, అమెరికా వాటిల్లో పేదలు నిరుపేదలకి ఎలాంటి ఇళ్ళు ఉన్నాయో అలాంటి కట్టాలనే యొక్క ఆదేశంతో సీఎం గారు ఇచ్చిన ఆదేశంతో అవి కట్టాం. భారతదేశంలో ఎక్కడా చేయలే. షీర్వాల్ టెక్నాలజీ ఎక్కడ పేదలకి ఇల్లు కట్టరు, అట్లా చేసాం. కానీ దాన్ని అంతా గందరగోళం చేశారు. గందరగోళం, అది గందరగోళంగా ఉంది. దాన్ని యాక్చువల్గా స్టడీ చేసి ఒక 1 మంత్ పడుతుంది. స్టడీ చేసి ఒక పాలసీతో ముందుకు వస్తాం, అవి కంటిన్యూ చేస్తాం.